హలో అండి, welcome to Anjum Anu Creations. ఇది వచ్చేసి సండే వ్లాగ్ అనమాట. సో నాయనమ్మ వాళ్ళు వచ్చి టూ డేస్ అయిపోతుంది. సండే అంటే గ్యార్మీ ఫెస్టివల్ అని అనుకున్నాము. సో అందుకు పొద్దు పొద్దున్నే కావాల్సిన బిర్యానీ కావాల్సిన మసాలా, గోంగూర అన్నీ వాళ్ళు కట్ చేస్తున్నారనమాట. ఒక పక్క అత్తయ్య గారెలు అయితే వేసేస్తుంది. గారెలోకి పల్లీల చట్నీ కూడా రెడీ చేసేసారు. సో ఈ ఇప్పుడు మనకు టిఫిన్ అయితే ఇదనమాట. ఇలా చూసి భయపడమాకండి. సో ఇంట్లో ఎలా అయితే ఉంటారో న్యాచురల్గా తీద్దామన్న ఒక చిన్న ఉద్దేశంతో తీశాను. ఈవెన్ నేను ఫెస్టివల్కి రెడీ అయినప్పుడు కూడా న్యాచురల్గానే వీడియో తీశాను. ఎటువంటి పౌడర్, ఈవెన్ దో కాజల్ కూడా నేను అసలు పెట్టుకోలేదు. ఎందుకో ఈ వీడియో చాలా ప్యూర్గా అందరినీ చూపించాలి అన్న ఇంటెన్షన్తో. సో ఇళ్ళల్లో ఇలాగే వర్క్ ఉన్నప్పుడు ఉంటారు, అర్థం చేసుకోండి. ఇంకా మీ ఇష్టం, మీరు కామెంట్ చేసుకుంటే మీ ఇష్టం. ఇంకా నేను అంతగా పట్టించుకోను. వర్క్ టిఫిన్ సెక్షన్ అయిపోగానే ఆఫ్టర్నూన్ అత్తయ్య చెప్పాను కదా, బావ బిర్యానీ అడిగారనమాట వాళ్ళ ఫ్రెండ్ కోసము. సో వాళ్ళ కోసం మటన్ దమ్ అయితే ఆఫ్టర్నూన్ ప్రిపేర్ చేసేసాం. మా కోసం అండ్ వైట్ రైస్ అను చికెన్ కర్రీ అయితే అత్తయ్య వండేసింది అనమాట. సో అందరికంటే ఫస్ట్ మనమే తినేస్తాము. అక్కడ ఆల్రెడీ ప్రిపేర్ అవుతుంది. సో మేము తినగానే ఇంకా కాసేపు రెస్ట్ తీసుకున్నాం అనమాట. రెస్ట్ తీసుకొని ఇంకా ప్రిపరేషన్ స్టార్ట్ అయిపోయాము. ఈ వర్క్ మేము స్టార్ట్ చేసేటప్పుడు ఈవినింగ్ త్రీకి స్టార్ట్ చేసామండి. సో మొత్తం ఇల్లంతా శుభ్రం చేసుకొని మనం కూడా మంచిగా హెడ్ బాత్స్ అవన్నీ చేసుకొని మనం వాటిని ముట్టుకోవాలన్నమాట. ఆ ప్రసాదాలు ప్రిపేర్ చేయడం అయినా ఏదైనా సరే. ఇదేంటంటే అందరి ఇళ్ళలో ఈ పండుగ ఉండిద్దా, అందరు చేసుకుంటారా అంటే నిజంగా నాకు తెలీదు. నా ప్యూర్లీ నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే మా అత్తగారింటి ఆచారం ప్రకారం మేము చేసుకుంటున్నాము. I think చాలామంది చేసుకుంటారు, చేసుకోరు, అది వాళ్ళ పర్సనల్ ఇష్యూ. సో ఏంటంటే మా ఇంట్లో ఫెస్టివల్ గ్యార్మీ అంటే మా అత్తగారు ఎలా చేస్తారో అన్నది నేను మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో తీయటం అయితే జరుగుతుంది. సో దీనికి ఏంటంటే అత్తయ్య చపాతీతో చేస్తారు లడ్డు. మేమైతే హిందీలో మలిదా సంథింగ్ మలిదా లడ్డు అంటాం, తెలుగులో చెప్పడం కూడా రాదు. కాకపోతే చపాతీతోనే చేస్తారు. చక్కగా గోధుమ పిండితో చపాతీ ఎలా అయితే మనం చేసుకుంటామో అలా చేసేసుకొని నెయ్యి అయితే ఫుల్ అంటే ఫుల్గా వేయాలన్నమాట. నేనైతే హాఫ్ కేజీ నెయ్యి యూజ్ చేశాను. సో చేసేది మనం కాబట్టి మన చెయ్యి అసలు చాలా పెద్దదండి. తిన్నా వేరే వాళ్ళకి పెట్టినా ఎక్కువనే పెడతాను, నేను ఎక్కువనే తింటాను. సో ఇలా అయితే చిన్న అత్తయ్య ఏమో ఇక్కడ రోల్ చేస్తున్నారు చపాతీ, నేను ఒక పక్కన ఇలా కాల్చుతున్నాను అనమాట. అందరం ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వర్క్ చేసుకుంటూ అసైన్ చేసుకుంటూ ఎవరి వర్క్స్ వాళ్ళు చేసుకుంటూ ఉన్నాము. సో చాలా హడావుడి అయిపోయిందనమాట. నై ఊరికే వింటర్ కదా, ఊరికే ఏమంటారు డార్క్ వచ్చేస్తుంది బయట క్లైమేట్, అసలు లైటింగ్ సరిపోవట్లేదు నా ఫోన్కి. ఎంత మంచిగా ఈవినింగ్ కదా, నైట్ అయితే అసలు మన ఫోన్ బెబ్బే, లైటింగ్ అంత ఉండదు. చూడాలి, ఫోన్ మంచిది తీయాలి, చూద్దాము. ఇక్కడ వచ్చేసి అక్క కొబ్బరి తురుముతుందనమాట ఆ లడ్డులోకి. ఇంకా నేను చేసిన చపాతీస్ అయితే ఇలా పీస్ పీస్గా కట్ చేస్తున్నారు, ఎందుకంటే మిక్సీ పట్టాలన్నమాట. ఈ చపాతీని ఇలా మిక్సీ పట్టేయాలి. దీని ప్రాసెస్ నేను పెట్టాను, సో ఎవరికైనా తెలియపోతే తెలిసిద్ది కదా అని. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అయితే ఇలా ఫ్రై చేసుకున్నాము, పంచదార పెట్టాను, ఇలా మిక్సీ చేసుకున్న చపాతీ పౌడర్ పెట్టాను, అండ్ ఇలాచి సోప్ అనమాట. ఇది కొంచెం పిండి తీసుకొని ఆ ఇలాచి అది మిక్సీ అవ్వాలంటే బరక బరకగా అయిద్ది. ఇలా పంచదార అయినా లేకపోతే అదే పిండి సేమ్ తీసుకొని ఇలా మిక్సీ పట్టుకోవచ్చు. సో అదంతా చేసిన తర్వాత ఇలా లడ్డూలు అయితే కలుపుతారు, మొత్తం అందులో వేసి మిక్స్ చేస్తున్నాను. ఏమో నేనైతే ఒకటే నమ్ముతానండి, నేను అన్నీ బిలీవ్ చేస్తాను. I mean మా అత్తగారింట్లో ఏమేమి ఆచారాలు ఉన్నాయో పండగ స్పెషల్స్గా అవన్నీ మేము చేసుకుంటామన్నమాట. మా మమ్మీ వాళ్ళ ఇంట్లో అవేమి ఉండవు, అంటే మా నాయనమ్మ సైడ్ కాబట్టి అమ్మ కూడా సేమ్ అలానే ఉండిద్ది. ఒక టూ త్రీ ఫెస్టివల్స్ అయితే చేసుకుంటారు. కానీ ఇక్కడ మా అత్తయ్య సైడ్ అలా కాదు. మా అత్తయ్య వాళ్ళ అత్తయ్య ఎలా అయితే చేస్తారో తను అదే పాటిస్తుంది, మా అత్తయ్య ఎలా అయితే చేసిద్దో మేము అదే పాటిస్తున్నాం. సో ఇలా ప ఒకటికి తర్వాత ఒకటి వేసుకుంటూ అండ్ నెయ్యి కూడా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మంచిగా మనకు షేప్ వచ్చినట్టు చేసుకోవాలన్నమాట. దీన్ని ఎన్ని కష్టాలు పడ్డామంటే అన్ని కష్టాలు పడ్డాము మొత్తానికి మేము చేయడానికి. అంటే చాలా వన్ ఇయర్లీ వన్స్ కదా, అలవాటు తప్పిందనమాట. ఎలాగైతే మంచిగా మనస్ఫూర్తిగా అనుకొని మనసులో అంతా మంచిగా అనుకొని చేసాము, చాలా బాగా వచ్చాయన్నమాట. అందులోకి నెయ్యి వేసేయాలి. లడ్డు చేసిన దాంట్లో కొంచెం గుంట పెట్టి నెయ్యి అయితే అందులో వెయ్యాలన్నమాట. ఆ నెయ్యి ఎందుకు వేస్తారంటే ఒత్తులు ఉంటాయి కదా, ఆ ఒత్తులు కూడా నెయ్యిలో తడిపి పెడతారనమాట. సో అక్కడ గులాబీ పూలు పెడతారు, చెప్పాను కదా ఇదంతా ఆచారం అని. అండ్ ఇలా అయితే సెలబ్రేట్ అయితే చేసుకుంటాము. అత్తయ్య అనుకున్నారు కొన్ని, సో అవి తనకు మంచి జరిగితే తను చేసుకుంటాను అని అనుకుందనమాట. సో తను చేసుకో I mean అత్తయ్య చేస్తున్నారు. సో ఇక్కడ ఫస్ట్ అత్తయ్య చేసిన తర్వాత నేను అక్క మొత్తం చేసాము. ఇదన్నమాట మొత్తానికి గ్యార్మీ రోజు మేము చేసుకున్న ఫెస్టివల్. సో ఇలా ఒకళ్ళకి ఫుడ్ తీసి పక్కన పెట్టేసి చేసుకుంటాము. అండ్ డిన్నర్ కూడా యాక్చువల్లీ గ్యార్మీ అంటే ఎక్కువ నైటే చేస్తారు, ఈవినింగ్సే చేస్తారనమాట. సో అందరం వెళ్ళి జస్ట్ అలా సలాం చేసుకున్నాము. మేము సలామే అంటాము, మీకు చెప్పాలంటే దండం అంటారేమో, జస్ట్ సలాం చేసుకున్నాము అంతే. సో మా హనీ అనమాట, సో ఇలా భోజనం కూడా పక్కన తీస్తారని చెప్పాను కదా. మేము నైట్ వచ్చేసరికి కట్టా చేసుకున్నాం, రైతా చేసుకున్నాం, బగారా రైస్ చేసుకున్నాము. దమ్ అయితే వేయలేదు, టైం అయిపోయింది అనమాట అత్తయ్యకి. ఆఫ్టర్నూన్ ఎలాగో చేసామని మటన్ కుర్మా అయితే చేసుకున్నాం. ఫైనల్లీ అందరం మంచిగా తిని కుమ్మేసి ఒక ఫ్యామిలీ ఫోటో అయితే దిగాం. ఇదన్నమాట ఈ వీడియో.